నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Rafiq. Welcome back to Y F T Telugu Vlogs. అసలు ఈ రెండు మూడు రోజుల నుంచి వాట్సాప్ స్టేటస్లు చూసినా, ఫేస్బుక్లు చూసినా, తర్వాత ఇన్స్టాగ్రామ్లు చూసినా, ఇప్పుడున్న యంగ్స్టర్స్ చాలామంది చాలా ఫ్యాషన్గా చెప్తున్నారు, మేము నోటాకి ఓటు వేస్తాము, ఎవ్వరు మాకు ఇష్టం లేదు, ఈ అభ్యర్థులు ఏ పార్టీలు మాకు ఇష్టం లేదు. చాలా ఫ్యాషన్గా అయిపోయింది నోటాకు ఓటు వేయడం, నోటాకు ఓటు వేస్తాను, నోటుకు నోటాకు ఓటు వేసొచ్చాను అని చెప్పడం చాలా ఫ్యాషన్గా అయిపోయింది. సో ఇంతకీ నోటాకి ఎంతమంది ఓటు వేయాలనుకుంటున్నారో కామెంట్ తెలియజేయండి. అంతలోపు మనము అసలు నోటా అంటే ఏమిటి, ఈ నోటా అనేది ఎప్పుడు ఇంట్రడక్షన్ అయింది, ఇంతకుముందు నోటా కన్నా ముందు ఏం ఆప్షన్ ఉండింది, మనకు ఎవరైనా ఇష్టమైన అభ్యర్థులు ఉన్నప్పుడు వేయడానికి ఏం ఆప్షన్ ఉండింది, సో ఇంతకీ నోటాకి వేయడం వల్ల మనకి లాభమా నష్టమా, దీని గురించి మనం విశ్లేషణ చేద్దాం. సో ఈ వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీరు షేర్ చేయండి. ఎందుకంటే మనకి ఎలక్షన్స్కి ఒక రోజే ఉంది కాబట్టి, రేపే మనకి ఎలక్షన్ కాబట్టి ఈ వీడియో ఎంతవరకు మంచిగా చేరితే అంతవరకు తెలుస్తుంది. అంటే ఇంతకీ నోటా గురించి తెలిసి వాళ్ళు ఏమన్నా మనసు మార్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి సో దయచేసి ఈ వీడియోని ఎక్కువ షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే లైక్ చేస్తేనే మనకు వీడియో అనేది ఎక్కువ మందికి రికమెండ్ చేస్తుంది కాబట్టి. సో మనం ఇప్పుడు విషయంలోకి అయితే వచ్చేద్దాం. అసలు ఇంతకీ నోటా అంటే ఏమిటి? నోటా అంటే నన్ ఆఫ్ the above. అంటే మనకు ఈవీ ఈవీఎంలో కానీ బ్యాలెట్ పేపర్లో కానీ మనకు రాజకీయ నాయకుల యొక్క అభ్యర్థుల యొక్క పేర్లు ఉంటాయి. సో మనకి ఎవరైతే చూస్తుంటాం కదా మనము, మనకి ఈ యొక్క నాయకులు ఇష్టం లేదు, ఆ పార్టీ ఇష్టం లేదు, ఈ పార్టీ ఇష్టం లేదు, మళ్ళీ ఎవరికి వేయాలి? అప్పుడు ఈ యొక్క నోటా అనే బటన్ మనం నొక్కితే నన్ ఆఫ్ the above అంటే మీ యొక్క ఒపీనియన్ తెలుస్తుంది. ఓహో ఇక్కడ మీదంటే ఇక్కడ మీ పేరైతే రాదు కానీ ఓహో ఈ యొక్క నియోజకవర్గంలో ఇంతమందికి ఈ యొక్క అభ్యర్థులు ఇష్టం లేదు అనే విషయం అయితే తెలుస్తుంది. ఇంతకీ ఈ యొక్క నోటా అంటే ఏమిటంటే, ఇంతకుముందు ఈ నోటా కన్నా ముందు వర్డ్ ఏమని పెట్టాలని అనుకున్నారంటే లాస్ట్ బట్ not least అనే వర్డ్ని ఇక్కడ మనం ఈవీఎంలో యూజ్ చేయాలనుకున్నారు ప్రభుత్వము. కానీ అది ఫైనల్గా రెండు వేల పదమూడులో సుప్రీంకోర్టు నోటా అని చెప్పి పెట్టండి ఈవీఎంలో అని చెప్పి ఆ యొక్క ఆప్షన్ అయితే ఇచ్చింది మనకు. ఇంతకుముందు నోటా కన్నా ముందు అసలు ఏ ఆప్షన్ ఉండింది? ఒకవేళ అభ్యర్థులు ఇష్టం ఉండకపోవడం అనేది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉండదు మనకి. సో ఇంతకుముందు ఏముండింది అంటే నెగిటివ్ ఓటింగ్ అనేది ఉండింది. మనం పోలింగ్ బూత్కి వెళ్ళి ఫార్టీ నైన్ ఏ ఫామ్ తీసుకొని మనం ఫిల్ చేసి వాళ్ళకి ఇవ్వడం, ఇస్తే ఏమవుతుందంటే ఈ యొక్క అభ్యర్థులు ఇష్టం లేదు అని చెప్పి మనం వెళ్ళి forty nine A form fill చేసి ఇచ్చినామంటే తెలిసిపోద్ది, ఓహో వీనికి నెగిటివ్ ఓటింగ్ ఇచ్చాడు వీడు, అంటే వీనికి మేము ఎవరు ఇష్టం లేదా అని చెప్పి. సో అక్కడ ఓటర్కి ఒక గోప్యత అనేది ఉండదు, ఓటర్కి సేఫ్ అనేది ఉండదు. రెండు వేల నాలుగులో ఏమైందంటే పీపుల్స్ యూనియన్ ఫర్ సివిల్స్ అనే ఒక సంస్థ సుప్రీంకోర్టులో పోరాడింది. ఓహో ఇక్కడ ఓటర్కి గోప్యత లేదండి, ఈ నెగిటివ్ ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వడం వల్ల ఓటర్కి సేఫ్ ఉండదు, సో దీనికి ఏదైనా ఆల్టర్నేట్గా ఏదైనా వాళ్ళకు అవకాశం ఇవ్వాలి అని చెప్పి కొన్ని వాదోపవాదనలు జరిగిన తర్వాత రెండు వేల పదమూడులో ఇరవై ఏడో తేదీన రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఏమని, ఈ నెగిటివ్ ఓటింగ్ అంటే ఫార్టీ నైన్ ఏ ఫామ్ తీసేసి ఈవీఎంలో కానీ బ్యాలెట్లో కానీ ఈ యొక్క నన్ ఆఫ్ the above అంటే ఇది నోటా అనే వర్డ్ని యూజ్ చేయండి, వాళ్ళు అప్పుడు దాన్ని వాళ్ళు ప్రెస్ చేస్తే మాత్రం వాళ్ళకి ఇష్టం లేని ఓటు వాళ్ళు అక్కడ వేసుకోవచ్చు అని చెప్పి ఆప్షన్ అయితే ఇచ్చింది. సో ఇంతకీ మన భారతదేశంలో రెండు వేల పద్నాలుగులో, ఎందుకంటే మనకు ఫస్ట్ రెండు వేల పద్నాలుగులోనే మనకు ఇంట్రడ్యూస్ అయింది నోటా అనేది. ఈ నోటాకి ఎంతమంది ఓటు వేశారంటే అరవై లక్షల మంది మనకు ఈ నోటా అనే పదానికి ఓటు వేశారంటే, అంటే దేశంలో దేశం మొత్తానికి అరవై లక్షల మంది అంటే ఒకటి point zero eight percent members మాకు ఎవరు ఈ అభ్యర్థులు ఈ పార్టీలు ఇష్టం లేదని చెప్పి ఈ యొక్క నోటాకి వేయడం జరిగింది ఓటు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కొద్దిగా అవేర్నెస్ వచ్చింది, నోటాకు వేయడం వల్ల ఏం యూజ్లెస్ అండి, ఏం లేదని చెప్పి కొంతమంది తెలుసుకొని ఒకటి పాయింట్ సున్నా ఆరు పర్సెంట్ మెంబర్స్ ఈ యొక్క అంటే దాదాపు అరవై లక్షల మంది ఓవరాల్గా చూస్తే మన ఇండియాలో అరవై లక్షల మెంబర్స్ ఈ యొక్క నోటాకి ఓటు వేయడం జరిగింది. ఇక్కడ చూస్తే మీకు నోటా నోటాకి వేస్తే మీకు డౌట్ రావచ్చు, మేము నోటాకి ఎక్కువ వేయడం వల్ల ఈ యొక్క ఎలక్షన్స్ ఏమైనా క్యాన్సిల్ అవుతాయా అని మీకు ఏమన్నా డౌట్ రావచ్చు. అస్సలు కాదండి. ఎందుకంటే నోటాకి ఎన్నెన్న ఓట్లు రాని తర్వాత ఏం చేస్తారు సార్, నోటా కన్నా తర్వాత ఎవరికైతే ఓటు ఎక్కువ వచ్చి ఉంటాయో వాళ్ళని గెలుపు అభ్యర్థిగా ప్రకటిస్తారు. సో మీరు నోటాకి వేయడం వల్ల మీ యొక్క ఫ్రస్ట్రేషన్ అయితే దూరం కాదు. అంటే ఒకవేళ మీకు ఇష్టం ఉండకపోవచ్చు ఏ అభ్యర్థి కూడా. సో అప్పుడు ఏం చేస్తారు, మీరు నోటాకి వేసేస్తారు. సో నోటాకి వేసి ఏదో ఎలక్షన్స్ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ కొత్త అభ్యర్థులను పెట్టి మళ్ళీ ఎలక్షన్ జరిపిస్తారేమో అని మీ యొక్క భావిస్తుంటారేమో. సో అస్సలు కాదండి. ఎందుకంటే అలా చేయడం చూస్తే మనకు చాలా ఖర్చుతో కూడిన పని. ఒకసారి ఒకవేళ క్యాన్సిల్ చేస్తాము, మళ్ళీ అభ్యర్థులు మీకు నచ్చరు, మళ్ళీ నోటాకు వేశారు, మళ్ళీ క్యాన్సిల్ చేస్తారా? సో ఈ ఈ విషయంలో కానీ సుప్రీంకోర్టులో కొన్ని వాదనలు జరిగినాయి. సో ఇవన్నీ ఖర్చుతో కూడుకున్న పని, చాలా కష్టమైన పని అని చెప్పి ఏమని భావిస్తారు తెలుసా, నోటాకి ఒకవేళ ఎక్కువ ఓట్లు, ఇప్పుడు మన మన ఎగ్జాంపుల్గా మన నియోజకవర్గంలో ఎక్కువ ఓట్లు నోటాకే వచ్చినాయి, ఏం మనం క్యాన్సిల్ చేస్తారా? చేయరు. ఏం చేస్తారు తెలుసా, నోటా తర్వాత ఎవరికి ఓట్లు ఎక్కువ వచ్చినాయో చూస్తారు, వాళ్ళని గెలుపు అభ్యర్థిగా ప్రకటిస్తారు. అప్పుడు ఏం చేస్తారు, మీ నోటా ఓటు అనేది వేస్ట్ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో బీహార్లో అత్యధికంగా టూ పర్సెంట్ మెంబర్స్ బీహార్ ఓట్లలో టూ పర్సెంట్ మెంబర్స్ నోటాకి వేసినారు. తర్వాత స్థానంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లోనే ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం మెంబర్స్ ఓట్లు నోటాకైతే వేసినారు. చూడండి, నోటా ఓట్లు ఎంత వేస్ట్ అయిపోతున్నాయి. ఒకవేళ నేను ఒక విషయం చెప్తాను, ఒకవేళ మీకు అభ్యర్థులు ఇష్టం ఉండరు, ఆ పార్టీలు ఇష్టం ఉండదు, కింద మనకి ఇండిపెండెంట్లు ఉంటారండి. ఎవరైతే స్వచ్ఛందంగా ఇండిపెండెంట్లు ఎవరు ఉంటారు, ఎవరంటే ఆషామాషిగా వేరు, ఎవరైతే చదువుకున్న వాళ్ళు, ఎవరైతే రాజకీయాల్లోకి రావాలనుకున్న ఇంటెన్షన్ ఉన్న వాళ్ళే ఈ యొక్క ఇండిపెండెంట్ అభ్యర్థులుగా మ్యాక్సిమం నిలబడతారు. సో మీరు మీకు అభ్యర్థులు ఇష్టం లేకపోతే మీరు ఇండిపెండెంట్ క్యాండిడేట్లను గెలిపియండి. ఎవరైతే మన కోసం మన వాయిస్ని లేపుతున్నారో, అసెంబ్లీకి వెళ్ళాలనుకుంటున్నారో, మన యొక్క నియోజకవర్గ సమస్యలని లేవె లేవనెత్తడానికి, అలాంటి వాళ్ళకి మీరు ఓటు వేసి గెలిపించండి. ఇక్కడ ఒక ఇంకో ఇంకొక విషయం, ఓటు ఓటర్ ఎలా ఆలోచిస్తారంటే, ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక పార్టీకి ఒక పార్టీ అనేది మనకి ఇష్టం ఉండదు, ఆ పార్టీ కానీ ఆ యొక్క అభ్యర్థి కానీ ఇష్టం ఉండదు, కానీ ఆ పార్టీని గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశాలు కనపడుతుంటాయి. అప్పుడు ఏం చేస్తామంటే తప్పనిసరిగా మన ఓటు ఎందుకు వేస్ట్ చేయాలి, పక్కన వానికి వేసి మనం సరేలే ఇష్టం ఉన్నా లేకపోయినా వానికి వేద్దాం అనుకుంటాం. చాలా తప్పు. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, ఎవరైతే మీరేమంటే ఆ ఓటు మనం వానికి వేస్తే వేస్ట్ అయిపోతాం కదా, ఎట్లా వాడు గెలవడు కదా, వానికి వేయడం వల్ల యూజ్ ఏమి, వాడైతే ఇష్టం ఉంటాడు, వాడు పని చేయగలడు ఒకవేళ గెలిపిస్తే, కానీ ఏమంటే వాడు గెలవ ఓటు రాక రావేమో కదా అని చెప్పి మనం ఏం చేస్తామంటే వానికి ఎట్లా వాడు గెలవడు కదా, వానికి ఎందుకు వేయాలి అని చెప్పి అనుకుంటాం. చాలా చాలా తప్పు. వాడు ఒకవేళ మీ వాయిస్ని అసెంబ్లీలో లేవనెత్తగలడు, వాడు పోరాడగలడు అని మీకు ఆ తపన, ఆ యొక్క మీకు కాన్ఫిడెంట్ ఉంటే ఖచ్చితంగా వాడికే వేయాలి. వాడు ఈసారి గెలవకపోయినా వాడు నెక్స్ట్ టైం వానికి ఒక మంచి బూస్టింగ్ ఉంటుంది, ఓహో నాకు ఇంతమంది సపోర్టర్స్ ఉన్నారా అని వాడు ఇంకా కష్టపడతాడు, ఇంకా మన సమస్యను లేవనెత్తుతాడు మన యొక్క ప్రజల్లోకి వెళ్ళి. సో ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఒక ఒక ఎగ్జాంపుల్ ఏమిటంటే, పిఠాపురంలో మనకు జనసేన అభ్యర్థి ఎవరు మన పవన్ కళ్యాణ్ గారు నిలబడినారు. ఆయనకి పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఆయన మనం భీమవరంలో ఓడించినాము. ఆయన ఒక వాయిస్ని లేవనెత్తే అభ్యర్థి, ఆయన ప్యాకేజ్ స్టారా ఆ స్టారా ఇవన్నీ పక్కకు పెడితే కనీసం మన యొక్క బాధల్ని ఆయన అసెంబ్లీలో గట్టిగా లేవనెత్తే మనిషి కాబట్టి మనం ఒకసారి ఆయన ఒక ఛాన్స్ ఇస్తే ఏమవుతుందంటే చూడాలి మనం. ఎందుకంటే ఫస్ట్ టైం ఆయన ఎలక్షన్స్లోకి నిలబడినారు కాబట్టి ఆయనకు ఛాన్స్ ఇస్తే ఆయన గెలిచే అవకాశం ఉంటుంది. సో నేను చెప్పడం ఏమిటంటే ఆయన గెలిపేయండి అని అని నేను సపోర్ట్ చేయడం లే సపోర్ట్ చేస్తాను లేదా అనేది నేను నా పర్సనల్ విషయం. కానీ విషయం చెప్తున్నానంటే ఎగ్జాంపుల్గా ఎవరైతే ఎవరైతే మన సమస్యల్ని లేవనెత్తుతారో వాళ్ళకే మనం ఓటు వేయాలి. వాళ్ళు గెలుస్తారా లేదా తర్వాత కథ, అట్లీస్ట్ వాళ్ళకి బూస్టింగ్ అంటూ ఉంటుంది, ఓహో మనకి ఇంతమంది సపోర్టర్స్ ఉన్నారా అని చెప్పి. సో నేను చెప్పడం విషయం ఏమిటంటే ఈ నోటాకి వేయడం వల్ల యూజ్లెస్, చాలా చాలా తప్పు చేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నాను స్టేటస్లు చాలామంది మేము నోటాకి వేస్తాం నోటాకి వేస్తాం నోటాకి వేస్తామని ఫేస్బుక్లో కానీ మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ లేదంటే వాట్సాప్లో కానీ స్టేటస్లు పెట్టుంటారు. ఎవరు అంటే మ్యాక్సిమం యంగ్ జనరేషన్ పిల్లలే ఏదో ఫ్రస్ట్రేషన్తో మాకు ఎవరు ఇష్టం లేదండి, మేము ఫ్యాషన్గా నోటాకి వేస్తాం ఓటు, నేను ఓటా నేను నోటాకి వేసి వచ్చాను ఓటు అని చాలామంది చెప్పుకుంటుంటారు. చాలా చాలా తప్పు. ఎందుకంటే మీ యొక్క ఓటు వృధా చేసుకుంటారు. దానివల్ల మీరు ఏదన్నా ఏంట ఎవరైనా ఇండిపెండెంట్ అభ్యర్థికి వేసినా కూడా వానికి బలం చేకూరుతుంది, వాళ్ళు నెక్స్ట్ టైం మళ్ళీ నిలబడడానికి ఆసక్తి చూపుతారు. కాబట్టి సో మీ యొక్క ఓటుని నోటాకు వేయకున్నట్ల మంచి మీ యొక్క వాయిస్ని మీ యొక్క సమస్యల్ని లేవనెత్తే ఆ యొక్క అభ్యర్థికి వేసి మీ యొక్క ఓటుని మీరు సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you. రేపు పదమూడవ తేదీ జరగబోయే ఓటింగ్ శాతంలో అందరూ పాల్గొని ఓటింగ్ శాతంని పెంచుతారని నేనైతే ఆశిస్తాను. Thank you friends, సెలవు.